మెదక్ జిల్లా చేగుంటలో కుంటలను పరిశీలించిన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వడ్ల నవీన్ కుమార్. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం హయాంలో అధికారం అడ్డు పెట్టుకుని అక్రమంగా నిర్మాణాలు చేపట్టారని వారు మండిపడ్డారు. గతంలో ఆ ప్రాంతాన్ని చేగుంటగా పిలిచేవారు. వాడకంలో చేగుంటగా మారిపోయింది. చేగుంటలో కుమ్మరిగుంట, మామిడికుంట, సింగారికుంట, కాకులకుంట, ఉల్లెన్కుంట, గౌకుంట అనే 6 కుంటలున్నాయి. కుంటల్ని దళారులు కబ్జా చేయడం జరిగిందని అన్నారు. ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు వడ్ల నవీన్ కుమార్, ఉపాధ్యక్షుడు మాసాయిపేట శ్రీనివాస్, బాలరెడ్డి, సోమా వెంకటేష్, బాదా శేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కుంట పట్టణంలో నడి ఒడ్డున కుమ్మరికుంట పూర్తిగా ఆక్రమణకు గురైంది. కుమ్మరికుంట టోటల్ ఎక్స్టెంట్ వచ్చి 6 ఎకర్ చేంజ్ ఉండే, 6 ఎకరాల చిల్లర ఉండే. 6 ఎకరాల విస్తీర్ణంలో 3 ఎకరాల విస్తీర్ణం నీటి స్టోరేజ్ కోసం, కుంట కోసం ఉండే. 3 ఎకరాలల్లా రైతుల పేరు మీద ఎక్పసల్ పంట కోసం గవర్నమెంట్ ఇచ్చింది. కానీ దీన్ని మొత్తం దళారులు, పెద్ద మనుషులు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి కుంటను పూర్తిగా కబ్జా చేయడం జరిగింది. అలాగే కుంటకున్న స్టోరేజ్ కోసం ఏదైతే తూము ఉంటుందో ఆ తూమును కూడా పూర్తిగా డిస్మెంటల్ చేసేసారు. మీరు చూడండి, ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇక్కడ నీళ్ళు ఎప్పటికీ స్టోరేజ్ ఉంటుండే ఈ వర్షాకాలంలో. ఇప్పుడు ఒక్క చుక్క నీరు కూడా లేకుండా అయింది. దానికి కారణం ఎవరైతే తూమును డిస్మెంటల్ చేసిరో వారిపై చర్యలు తీసుకోవాలని రెవెన్యూ అధికారులకు అలాగే ఇరిగేషన్ అధికారులకు మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో త్వరగా ఈ సమస్యపై కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్లి వెంటనే పరిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.